రేపు చాలా అద్భుతమైన తిథి అండి, అమావాస్య శుక్రవారము. కాబట్టి ఈరోజు మీరు మర్చిపోకుండా ఖచ్చితంగా ఈరోజుని వినియోగించుకోండి. ఖచ్చితంగా మంచి ఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చోవాలన్నా, కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇవ్వాలన్నా సరే రాగి చెంబులో ఈ ఒక్కటి వేసి ఈ ప్రదేశంలో పెట్టండి. ఆ విధంగా పెట్టడం వల్ల లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన మర్చిపోకుండా ఏంటంటే రాగి చెంబు పరిహారం ఈ విధంగా ఆచరించండి. ఇలా అమావాస్య తిథి రోజున ఆచరించినట్లయితే మంచి రిజల్ట్ అనేది రావడం మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పవచ్చు. ఎందుకంటే శుక్రవారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషమండి, చాలా అద్భుతమైన తిథిగా పరిగణింపబడుతుంది. కావున మనం ఏ పరిహారం చేసినా ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. అందువలన మీరు ఈ రాగి చెంబు పరిహారాన్ని ఆచరించి చూడండి. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం కలుగుతుంది అనేది మనం క్లియర్గా ఈ వీడియోలో విందామండి. మీరు ఈ వీడియోని చివరిదాకా చూస్తూ ఉండండి. ఇంకొక విషయం ఏంటంటే మనం ఈ పని కనుక చేసుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. అమావాస్య చాలా శక్తివంతమైంది, శుక్రవారం కలిసి వచ్చింది. కా అందువల్ల ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం అవసరం. అందరికీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి కలగాలని కోరుకుంటూ ఉంటాం కదా. అలాంటి వారు శుక్రవారం తిథి రోజున చక్కగా రాగి చెంబులో ఈ ఒక్కటి వేసి మీ ఇంటిని ఈ ప్రదేశంలో పెట్టుకోండి. మరుసటి రోజు మీరు అద్భుతం చూస్తారు, ఆశ్చర్యపోతారని కూడా శాస్త్రాలు చెప్తున్నాయండి. అందరూ కూడా రాగి చెంబు పరిహారం చేస్తారు. రాగి చెంబుని ఈశాన్యం మూలలో పెట్టుకోవడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మనం చెప్పే విధంగా చేసుకుంటే మంచి రిజల్ట్ వస్తుందండి. అందులో కూడా మనకి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి రోజు శుక్రవారం అమావాస్య చాలా వందల ఏళ్ళ సంవత్సరాల తర్వాత ఏర్పడింది అనమాట. అద్భుతమైన రోజు. అందువలన తప్పకుండా ఈ పని చేయాలని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. పండితులు కూడా మనకి ఏం చెప్తున్నారంటే ఇలాంటి రోజు మళ్ళీ మనకి రాదు, వచ్చింది కాబట్టి దీన్ని వినియోగించుకుంటే మనకి మంచి జరుగుతుందని చెప్పడం జరుగుతుందండి. అందువలన మనకి మంచి జరగాలన్నా, మంచి సుఫలితం రావాలన్నా, జీవితం మారాలన్నా, జీవితంలో కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, సంపాదన పెరగాలి, డబ్బుకు లోటు ఉండకూడదు అనుకునేవారు ఖచ్చితంగా డబ్బుకు లోటు ఉండకూడదు అనుకునేవారు ఖచ్చితంగా ఆచరించాల్సిన పరిహారం అండి. ముఖ్యంగా రాగి చెంబు పరిహారం మనం శుక్రవారం చేసుకుంటాం. శుక్రవారం రాగి చెంబు పరిహారం చేసుకుంటే అద్భుత ఫలితం వస్తుంది. ఉదయాన్నే ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. అలానే వంటగదిని కూడా క్లీన్ చేసుకుని ఉండాలి. అనంతరం ఏంటంటే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం తప్పనిసరిగా తలస్నానం చేయాలండి. తలస్నానం చేయకపోతే దరిద్రం పట్టుకు పీడిస్తుంది. అలానే ఏడు జన్మల వరకు కూడా దరిద్రం తిష్ట వేసి కూర్చుంటుంది. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే అనేక రకాల కష్టాలు పడాల్సి వస్తుంది. ఈరోజు ఖచ్చితంగా లక్ష్మీదేవికి దీపం పెట్టడం, పూజ చేయడం, అమ్మవారిని చక్కగా పూజించుకోవడం ఇలాంటివి అన్నీ చేయాలి. చేస్తే అద్భుత ఫలితాలు రావడం మనం చూడగలుగుతాం. రాగి చెంబు పరిహారం అనేది రాబడిని పెంచుతుంది, రాబడిని తెచ్చిపెడుతుంది. అందువలన ఖచ్చితంగా ఆచరించండి. ఏం చేయాలి అంటే చక్కగా ఈ విధంగా చూపించిన విధంగా ఈ వస్తువులు ఉండాలండి. రాగి చెంబు ఖచ్చితంగా ఉండాలి. రాగి చెంబు పాతదైనా పర్వాలేదు, క్లీన్ చేసి తీసుకోండి. తర్వాత చిటికెడు పసుపు, కుంకుమ, ఒక గవ్వ, ఆ తర్వాత వచ్చేసి ఏంటి అత్తరు లే పచ్చకర్పూరం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. అమ్మవారు ఎంతో ఇష్టపడే వస్తువులండి. అందువలన ఆచరించండి. ఏం చేయాలి అంటే రాగి చెంబు కడిగిన తర్వాత అందులో నీటిని పోసి రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి నీళ్ళతో పోసి చిటికెడు పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, ఒక గవ్వ, ఆ తర్వాత వచ్చేసి ఐదు ఆరు చుక్కల అత్తరును వేసి మీ ఇంటి యొక్క డోర్ పక్కన మీరు ఈ చక్కగా ఇంట్లో మన ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు, బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు మెయిన్ డోర్స్ ఉంటాయి కదా, ఆ డోర్ల దగ్గర చక్కగా మీరు ఈ యొక్క రాగి చెంబును పెట్టుకోండి. ఈ విధంగా చేసేసి రాగి చెంబును కనుక పెట్టుకుంటే అద్భుత ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి మన ఇంటిలోకి రావడం, తిష్ట వేసి కూర్చోవడం, కావాల్సిన ఐశ్వర్యం ఇవ్వడం, అలానే కాకుండా ధనానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే దాని నుంచి మనం బయటపడడం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా చూడగలుగుతామండి. ఆ అమ్మవారి కటాక్షం మనకి ఉండి మంచి జరిగి అద్భుత ఫలితం కలుగుతుంది. ఏ ఇంట్లో అయితే అమ్మవారి తిష్ట వేసి కూర్చోవాలి, ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉండాలి అనుకుంటారో అలాంటి వారికైతే ఇది చాలా చక్కని పరిహారం అని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. అందువలన తప్పక ఆచరించండి, తప్పక ఫలితం వస్తుంది. రాగి చెంబు అనేది ఏంటంటే రెండింతలు రాబడిని పెంచడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా రాగి చెంబు పరిహారం చేస్తారు, కానీ ఎవరికి నచ్చినట్టుగా వారు చేస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడింది. రాగి చెంబులో నీళ్ళను పోసిన తర్వాత ముఖ్యంగా ముందుగా చిటికెడు పసుపు, కుంకుమ మంగళకరమైనది, శుభకరమైనది, అద్భుత ఫలితాలను తెచ్చిపెడుతుంది కదా. అందువలన చిటికెడు పసుపు, కుంకుమ ఆ నీటిలో పోసుకోండి, గవ్వను వేసుకోండి. గవ్వను వేస్తే చాలా మంచిదండి. అలానే కాకుండా పచ్చకర్పూరం కూడా వేసుకోవాలి. అనంతరం వచ్చేసి కొన్ని అక్షింతలు, కొన్ని గంధం వేసుకుంటే అద్భుత ఫలితం వస్తుంది. ఆ తర్వాత అత్తర్ని వేస్తున్నాం కదా, ఈ అత్తర్ని వేస్తున్నాం కదా, ఈ అత్తరు మంచి వాసన కలిగి ఉంటుంది. లక్ష్మీదేవి మన ఇంటికి రావడానికి, ఉండడానికి, మన ఇంట్లో తిష్ట వేసి కూర్చోవడానికి ఇలా కూడా అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవి యొక్క ఆకర్షణ శక్తి పెంచడానికి, అమ్మవారి కృపా కటాక్షాలు కలగడానికి ఉపయోగపడే పరిహారం పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే తిథి వార నక్షత్రాలు బాగా కలిసి వచ్చాయి కాబట్టి చేయండి, అద్భుత ఫలితం వచ్చి మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత మనం ఉదయం పెడతాం కదా, పది గంటలకు ఆ విధంగా పెట్టుకున్నా, లేకపోతే ఈవినింగ్ పెట్టుకున్నా పర్వాలేదండి. అలానే వచ్చేసేయండి. ఒక నైట్ అంతా ఉంచేసి తెల్లవారు లేచిన తర్వాత ఏంటంటే ఈ నీటిని అన్నిటినీ తీసేసి ఒక చెట్టు మొదట్లో పోయండి, కానీ తులసి చెట్టు మొదట్లో మాత్రం పోయొద్దు. అలా పో చేస్తే అరిష్టం కలుగుతుంది, దరిద్రం పడుతుంది. లక్ష్మీదేవి యొక్క రూపంగా భావించే తులసి మొక్క ఎప్పుడూ కూడా అపపవిత్రం చేయకూడదు. అది పవిత్రంగా ఉంటుంది కాబట్టి తులసి మొక్క దగ్గర నీళ్లు పోయడం, ఏదైనా వస్తువు పెట్టడం అలాంటివి చేయకూడదండి. ఎందుకంటే రాత్రంతా కూడా ఈ రాగి చెంబును మనం ఇంట్లో పెట్టుకుంటాము, ఇందులో కొన్ని వస్తువులు వేసాము. అందువలన ఏంటంటే ఈ వస్తువులు శక్తివంతమైనవి, పరమ పవిత్రమైనవి. అప్పటికీ కూడా మన ఇంట్లో ఉండేటువంటి చెడుని తీసేస్తాయి. అందువలన ఈ నీటిని ఏదైనా ఒక చోట మొక్క మొదట్లో పోయాలి. రాగి అంటే మనం తులసి చెట్టు మొదట్లో పోయకూడదండి, రాగి చెట్టు మొదట్లోనూ పోయకూడదు. ఇంకా అలా కాకుండా ఏంటంటే ఈ చెట్టు నార్మల్గా వచ్చేసి రాగి చెంబు పరిహారం అనేది చాలా శక్తివంతమైనదిగా భావింపబడుతుందండి. అందువలన రేపు అమావాస్య చాలా శక్తివంతమైన తిథిగా పరిగణింపబడుతుంది కాబట్టి పరిహారం చేయాలి. రాబడి పెరిగి ధనం రావాలి, ధనం ద్వారాలు తెరుచుకున్న లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చోవాలి అనుకునే వాళ్ళు తప్పనిసరిగా చేయాల్సిన పరిహారం అని చెప్పి పండితులు చెప్తున్నారు. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి చేయడం వల్ల మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం వచ్చి జీవితం మారిపోవడానికి అవకాశం ఉంటుందండి. ఎవరికైతే ధనం లేక బాధపడి ఇబ్బంది పడిపోతూ ఉంటారో అలాంటి వారు చక్కగా లక్ష్మీదేవిని పూజించుకున్న తర్వాత ఈ పరిహారం ఆచరించినట్లయితే మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి ఆశ్చర్యపోతారండి. సంపాదన పెంచడానికి, లక్ష్మీదేవి ఇంటికి రప్పించడానికి, అలానే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ రావడానికి, ఇంటి వాతావరణం అనుకూలించడానికి, ఇంటిలో దుష్టశక్తులు వెళ్ళిపోవడానికి, ఇంటి పరంగా బాగుండడానికి, ధనపరంగా బాగుండడానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పి పండితులు చెప్తున్నారండి. అందువలన ఆచరించండి. చాలా సంవత్సరాల తర్వాత వస్తున్న అమావాస్య శుక్రవారం. శుక్రవారం అంటే నార్మల్గా లక్ష్మీదేవిని పూజించడం, ఆరాధించడం, అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు చేయడం అన్నీ చేస్తాం. దానికి తోడు అమ్మవారికి ఇష్టమైన పరిహారాలు చేస్తే అద్భుత ఫలితం వస్తాయి కదా. అందుకని చెప్పి మీరు ఈ చిన్న పరిహారం చేయండి. తప్పకుండా ఏంటంటే దీపం పెట్టుకోండి. దీపం పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అలానే కాకుండా పూజా కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఈ రాగి చెంబు పరిహారం చేయండి. రాగి చెంబు పెట్టేటప్పుడు బియ్యంలో కూడా మనం పెట్టుకోవచ్చండి. ఇది ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో బియ్యం పోసి ఆ బియ్యంలో కూడా రాగి చెంబును పెట్టుకుని తలుపు పక్కన మన ఇంట్లో మెయిన్ డోర్ ఉంటుంది కదా, దాని పక్కన కుడివైపు పెట్టుకుంటే సరిపోతుందండి. అలా కుదరని పక్షంలో ఏంటంటే పద్మదళ అష్ట ముగ్గు, గీతల ముగ్గు, ఏదో ఒకటి ముగ్గు బియ్య పిండితో వేసి పసుపు కుంకుమ ముగ్గులు వే వేసి తర్వాత రాగి చెంబును పెట్టిన అద్భుత ఫలితం రావడాన్ని మనం కళ్ళతో చూసి ఆశ్చర్యపోతామని కూడా పండితులు చెప్పడం జరుగుతుందండి. కాబట్టి తప్పకుండా ఆచరించండి, మంచి సుఫలితం కలుగుతుంది. జీవితం మారిపోయి జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం కలగడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహించి కావాల్సిన సంపద ఇస్తుంది. అలానే కాకుండా ధనాదాయాన్ని పెంచడం, ద్వారాలు తెరుచుకునేలా కూడా చేస్తుందని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉంది. అందువలన ఇలాంటి తిథివార నక్షత్రాలు రావు కాబట్టి ఈ విధంగా చేసినట్లయితే మంచి జరుగుతుందని చెప్పి పురాణ గ్రంథాలు చెప్తున్నారండి. అందువలన ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఇది చేస్తారో వారిని ఎల్లప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కటాక్షం సిద్ధించడానికి అవకాశం ఉంటుందండి. ఏంటంటే మనం అమ్మవారి అనుగ్రహం కలిగి సంపాదన పెరిగి భర్త సంపాదన పెరగాలి, డబ్బు రావాలి, డబ్బుకు లోటు ఉండకూడదు అనుకునే స్త్రీలు ఎవరైనా సరే పరిహారం చేసుకోవచ్చండి. నార్మల్గా మనం ఈ తిథి కలిసి రాకపోయినా శుక్రవారం రాగి చెంబు పరిహారం మ్యాక్సిమం చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా ఆచరించి చూడండి, బాగుంటుంది, అద్భుత ఫలితం వస్తుందండి. నీ జీవితం అనేది మారిపోవడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా చక్కని యోగం కూడా చూడగలుగుతామని చెప్పి చెప్పుకోదగ్గ విషయం అండి. చేసి చక్కని పరిహారం పొంది జీవితాన్ని మార్చుకోండి. అద్భుత ఫలితం వచ్చి లైఫ్ అనేది సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం పెరగడానికి, అలాగే డబ్బు బాగా రావడానికి, ధనానికి సంబంధించిన సమస్యలు తీరిపోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. అందువలన ఈరోజు శుక్రవారం తప్పకుండా రాగి చెంబు పరిహారం చేసి ఫలితం పొంది చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం.